తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో మినీ మహానాడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ మహానటుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగువారి ఆత్మ గౌరవం కొరకు తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యారని, ఆయన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభ్యున్నతికి మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమస్యలను, బాధలను తెలుసుకొని వెన్నంటే నిలిచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు తిరుపతి జిల్లా అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్, మాజీ ఎమ్మెల్యే ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మరియు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మీ కరకరాలతో వాటిని ఆమోదించవలసిందిగా కోరుతున్నాం. మొదటిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అరాచకాలను ఎదురొడ్డి పోరాడిన తెలుగుదేశం కార్యకర్తలకు తగిన న్యాయం చేయవలసిందిగా తీర్మానించడమైనది మీ అందరి తరఫున. అలాగే చెంగాళం గుడి దగ్గర పాడుపడిపోయిన వంతెన స్థానంలో కొత్త ఆర్ఎండ్బి శాఖ కొత్త బ్రిడ్జి ఆర్ఎండ్బి శాఖ ఆధ్వర్యంలో కొత్త వంతెనకు నిర్మాణం చేయడం గురించి తీర్మానించడమైనది. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో అసంతృప్తిగా ఉన్న అసంపూర్తిగా ఉన్న తెలుగుగంగ బ్రాంచ్ కెనాల్ పద్నాలుగు ఆరు పద్నాలుగు ఎల్ మరియు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది కొస ఆయకట్టు వరకు పూర్తి చేయుటకు తీర్మానించడం అయింది సభాముఖంగా. అలాగే మా గౌరవ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారు అసెంబ్లీ వేదికగా కోరిన తెలుగుగంగ ద్వారా రెండు టీఎంసీల నీటిని స్వర్ణముఖి నదికి వదు వదులుటకు చట్టబద్ధత కల్పించవలసిందిగా కోరడమైనది. మా దీంట్లో ఇంకొకటి కూడా జరపాలి, మామిడి కాలువ కూడా ఒక టీఎంసీ నీళ్లు విడుదల చేస్తాం. అలాగే పెళ్లకూరు మండలంలో గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయుటకు తీర్మానించడం జరిగింది. స్వర్ణముఖి నది మీద ప్రస్తుతం ఉన్న కాజ్వే బ్రిడ్జి శిథిలావస్థలో ఉన్నందున లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీ మేరకు బ్రిడ్జికి బ్రిడ్జ్ కమ్ రోడ్డును ఏర్పాటు చేయవలసిందిగా తీర్మానించడమైంది. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నందువలన నాయుడుపేట మరియు సూళ్లూరుపేట కేంద్రాలుగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయడం తీర్మానించడమైంది.
వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు దౌర్జన్యాలు, అక్రమ కేసులు, అనేకం కూడా సృష్టిస్తున్న దానివల్ల ఎందుకు వాళ్ళతో పోరు, ఎందుకు వాళ్ళతో రచ్చ అని చెప్పిన దూరంగా ఉన్నారు. మరి రెండు వేల ఇరవై నవంబర్లో పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇన్ఛార్జిగా పెట్టినప్పటి నుంచి అన్ని మండలాల నాయకుల యొక్క సమిష్టి నాయకత్వంతో అరవై మూడు వేల ఓట్లతో ఓడిపోయినా మళ్ళీ గెలిచే దిశగా మనం అందరం కష్టపడి చేసామంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క సమిష్టి కృషి అని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
ఒక శుభదినం. మనం నియోజకవర్గ స్థాయిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడుని మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడ ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మనం మన అన్నగారు ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా మనం మహానాడుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మొత్తం రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. వర్గ స్థాయిలో తీర్మానాన్ని నియోజకవర్గ ప్రజలందరి ముందు పెట్టి ఆ తీర్మానానికి ఆమోదం తీసుకొని అలాగే దాన్ని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ తీర్మానాలన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకునేలాగా ఈరోజు మహానాడుని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.